నమస్తే. Ameenpur మున్సిపాలిటీ వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు అత్యద్భుతంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం నేను బీరంగూడలో ఉన్నాను. తాజా మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో కొన్ని ఏళ్లుగా చాలా అద్భుతంగా గణేష్ నవరాత్రి వేడుకలు కొనసాగుతున్నాయి. ఒక విషయాన్ని మనం గమనించాలి. బీరంగూడలో నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో గణేశుడు నిమజ్జనానికి వెళ్లే సందర్భం ఏదైతే ఉందో, వచ్చే ఆదివారం 7వ తేదీన భారీ ఏర్పాట్ల మధ్య గణేశుడు నిమజ్జనానికి వెళ్ళబోతూ ఉన్నాడు. ఇక్కడ ప్రజలందరికీ ఒక ఆసక్తి ఉంటుంది, బీరంగూడలో ఈ గణేశుడి నిమజ్జనం అంటే ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది నరసింహగౌడ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరసింహగౌడ్ గారు, చాలా సంతోషంగా ఉంది. ఈసారి చాలా అద్భుతమైన గణపతిని మీరు ప్రతిష్ఠించి పూజలు అందిస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది ఈ ఏడాది?
అందరికీ నమస్కారం. ముందుగా గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బీరంగూడ ఓల్డ్ రైస్ మిల్ ప్రాంతంలో మా గణనాథుని ఆశీస్సులతో ఇక్కడ గణపతిని ప్రతిష్ఠించడం జరిగింది. దాదాపుగా నాకు తెలిసి ఒక 1988 నుంచి ఇక్కడ గణపతి పెట్టడం స్టార్ట్ అయింది. గత 15-16 సంవత్సరాల నుండి కూడా నేనే ప్రత్యక్షంగా పరోక్షంగా నేనే అన్నిటికీ ముందుండి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నాను. ఆ భగవంతుడు అందరూ కూడా చల్లగా చూడాలి, అందరినీ మా ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
నిమజ్జనాన్ని కూడా ఒక వేడుకగా నిర్వహిస్తారు. వచ్చే ఆదివారం 7వ తేదీ బీరంగూడ ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కేవలం బీరంగూడ ప్రజలే కాదు, Ameenpur మున్సిపాలిటీ వ్యాప్తంగా ఈవెన్ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం ఉంది. ఎట్లాంటి ఏర్పాట్లు ఉండబోతూ ఉన్నాయి?
ముందుగా ఈ గణనాథుడు నవరాత్రులు పూర్తి చేసుకొని రేపు రాబోయే ఆదివారం 7వ తారీఖు రోజున శోభాయాత్రకు సిద్ధం చేయడం జరుగుతూ ఉంది. ఆదివారం రోజు 7వ తారీఖు గ్రహణం ఉన్నందువలన శనివారం రోజే మనము పూజా కార్యక్రమం అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని గణపతి కార్యక్రమాలను కదిలించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఆదివారం రోజున నిమగ్న కార్యక్రమం పెద్ద ఎత్తున జానపద కళాకారులు కావచ్చు, కలకత్తా టీమ్స్ కావచ్చు, చాలా దగ్గర నుంచి జిల్లా సెట్టింగ్స్ వీళ్ళందరితో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ప్రముఖ గాయని మన మధుప్రియ గారు, అలాగే కుమ్రక్క, వీళ్ళంతా జబర్దస్త్ టీం కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసి ఆర్కెస్ట్రా మన రాజ్కుమార్ బృందము వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. ట్రాఫిక్ కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా మన వెనకాల రోడ్డు కూడా మనం ఆ రోజు వరకు క్లీన్ చేయించి ఎటువంటి ఎవరికి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కావచ్చు, ట్రాఫిక్ సమస్యలు కూడా లేకుండా శాంతియుతంగా చక్కటి వాతావరణంలో ఈ కార్యక్రమం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
అండ్ గత ఏడాది నేనే సాక్ష్యం ఏదైతే ఈ శోభాయాత్ర ఉందో ఆ నిమజ్జన వేడుకలు కవరేజ్కి వచ్చినప్పుడు వివిధ రాష్ట్రాల ప్రజలు, ఎందుకంటే మన ఈ పటాన్చెరు నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా అనుకోవచ్చు, బీరంగూడలో కూడా వివిధ రాష్ట్రాల ప్రజలందరూ వచ్చి చాలా చక్కగా నందారం నరసింహన్న అద్భుతమైన ఏర్పాట్లు చేస్తాడని చెప్పి పాల్గొంటూ ఉంటారు. మీరు ఇందాక అన్నట్టు భిన్న సంస్కృతుల్ని ఆదివారం రోజు మళ్ళీ చూడబోతూ ఉన్నామా? గత ఏడాదిలాగా కేరళ వాళ్ళు కానివ్వండి, వివిధ కళాకారులు వచ్చే అవకాశం ఉంది వివిధ రాష్ట్రాల నుంచి.
తప్పకుండా గత సంవత్సరంలో ఇప్పుడు మీరే చెప్తా ఉన్నారు, మీడియా ముఖంగా మీరే చెప్తా ఉన్నారు, గతంలో కూడా మేము లాస్ట్ ఇయర్ చూడడం జరిగింది. భిన్న సంస్కృతులు రకరకాల కళాకారులను తీసుకొచ్చి వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చి యావత్ భారతదేశం ప్రజలందరూ కూడా వీక్షించే విధంగా పటాన్చెరు అంటేనే మినీ ఇండియా. 29 రాష్ట్రాలకు సంబంధించిన మొత్తము ప్రజానికం ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. వారి వారి వ్యాపారాలు కావచ్చు, వాళ్ళ వృత్తిరీత్యా ఇక్కడ వచ్చి స్థిరపడి ఈ ప్రాంతం అంతా కూడా ఇంత అభివృద్ధి చెందడానికి ఇన్ని రాష్ట్రాల ప్రజలు రావడం వలన ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందడం జరిగింది. దానికి వాళ్ళందరినీ కూడా సంతృప్తి పరిచే విధంగా ఈ కార్యక్రమాలు దినదినాభివృద్ధి చెందుతూ ఆ గణేశుని ఆశీస్సులతో అన్ని రకాల కార్యక్రమాలు చేసుకుంటూ ఎక్కడ ఎవరు కూడా ఇబ్బంది జరగకుండా మా ప్రాంతమే కాకుండా చుట్టుపక్కల వచ్చే ప్రాంతాలు అమీన్పూర్ మున్సిపాలిటీ పటాన్చెరు నియోజకవర్గం కాకుండా కూడా ఎంతమంది పబ్లిక్ వచ్చినా ఎవ్వరికి ఇబ్బంది జరగకుండా చూసుకునే దానికి మేము పూర్తి ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
చివరిగా సందర్భం వచ్చింది కాబట్టి 2-3 వ్యక్తిగత ప్రశ్నలు. ఇంత పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో మీ అబ్బాయి మాలేసినప్పుడు అయ్యప్ప మహాపడి పూజ చరిత్రలో నిలిచిపోయే విధంగా చేశారు. ఈ కార్యక్రమాలన్నీ ఇంత పెద్ద ఎత్తున తీసుకెళ్తూ ఉన్నారు. నందారం నరసింహగౌడ్కి ఇంత శక్తి ఎట్లా వస్తుందని చెప్పి మీ ప్రత్యర్థులు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
చెప్తా ఉన్నారు, భగవంతుడు అనేటోడు ఉన్నాడు పైన. మనం మంచి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఆ భగవత్ సంకల్పమే మనకు ముఖ్యంగా ముందుకు నడుపుతూ ఉన్నది. ఆ భగవంతుని ఆశీస్సులతోటే ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది.
అండ్ ఇంకొకటి, మీ కుటుంబ సభ్యుల సపోర్టు, మీ అన్నదమ్ములే కానివ్వండి, ఏ కార్యక్రమం తీసుకున్నా ఒక టాతి మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతూ ఉన్నాయి, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేని పరిస్థితులు ఉన్నాయి. ఎట్లా మెయింటైన్ చేయగలుగుతున్నారు ఈ సంబంధాలు?
వాస్తవం చెప్పాలంటే మంచి మంచి ప్రశ్న అడిగినారు, చాలా సంతోషకరమైన ప్రశ్న ఇది. ఈరోజు పరిస్థితులు చూస్తూ ఉంటే పెళ్ళైన తెల్లారే భార్యాభర్తలు సపరేట్ ఉండాలా, ఎవరి జీవిత పరిస్థితులు వాడే చూసుకోవాలా, ఎవరి బతుకులు వాళ్ళే బతకాలా అనే ఆలోచన ఉన్న దినాలు ఇవి. అటువంటి దినాల్లో కూడా మా ఫ్యామిలీ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీ నందారం కుటుంబ సభ్యులంతా కూడా ఒకటే. ఏ కార్యక్రమం చేసినా నందారం నరసింహగౌడ్ వేరు కాదు, కుటుంబం వేరు కాదు. నందారం నరసింహగౌడ్ చేస్తున్నట్టే కుటుంబం చేస్తున్నట్టే లెక్క. ఖచ్చితంగా ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే జనరల్గా ఏ ఫ్యామిలీలో అయినా అన్నదమ్ములు కలిసి ఉండడము ఒక మంచి సాంప్రదాయం, ఆనవాయితీ. మా ఫ్యామిలీలో ముఖ్యంగా మా ఆడపిల్లల్ని నేను గొప్పగా వర్ణించక తప్పదు. ఎందుకంటే మా అన్నదమ్ములతో ఎవరితో సంబంధం లేకుండా మా ఇంటికి వచ్చిన కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముగ్గురు కలిసి మాతో సంబంధం లేకుండా ఇవన్నీ కార్యక్రమాలు చేసుకోవడం చాలా ఆనందకరం మాకు. ముఖ్యంగా జనరల్గా చెప్తారు 30 తలలన్న కలిస్తే 3 సిగలు కలవాయని, వాళ్ళు కలిసిరు కాబట్టి ఈ ఆనందం ఉంది మాకంతా.
ఇంకా చాలా మాట్లాడాలి. ఖచ్చితంగా నిమజ్జన వేడుక తర్వాత, శోభాయాత్ర తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, చాలా చక్కగా ఏర్పాట్లు మన బీరంగూడలో ఎట్లా సిద్ధమవుతూ ఉన్నారా ఈ శోభాయాత్రకి?
అవును, ఎప్పటిలాగానే అంగరంగ వైభవంగా చాలా నరసింహన ఆధ్వర్యంలో చాలా గొప్పగా చేస్తాడు. ఈసారి గిట్ట మేము అదే ఆశిస్తున్నాం.
ఓవరాల్గా నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో గణేశుడి శోభాయాత్ర 7వ తేదీ ఆదివారం జరగబోతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి అన్ని పకడ్బందీ ఏర్పాట్లు చేశామని చెప్పి నరసింహగౌడ్ గారు చెప్తూ ఉన్నారు. ఆ రోజు పార్టీలకు అతీతంగా అందరు నాయకులు వస్తారు. కుల మత ప్రాంతాలకు అతీతంగా చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు, యువకులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి ఆయన చెప్తున్నారు. చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంది నందారం నరసింహగౌడ్ గారితో. ఆ రోజు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, News16, Beeramguda నుంచి.